హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం అనమాట. సో వరలక్ష్మి వ్రతానికి బిఫోర్ సో పూజకి ముందు నేనేం చేశాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. సో నైటే ఇల్లంతా శుభ్రం చేసేసుకుని మొత్తం గడపలకైతే పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. సో మార్నింగ్ అయితే అవ్వదని చెప్పేసి సో నైటే గడపలకైతే పసుపు రాసి ముగ్గులు అయితే పెడుతున్నాను. మంచిగా పసుపు రాసి, మరి నేనైతే ఎప్పుడు ఈ స్టైల్లోనే పెడతానండి ఇలాగే. సో నేను ఇప్పుడు ఎలా పెడుతున్నానో అలాగే పెడతామన్నమాట. సో మధ్యలో ముగ్గుతో కూడా పెడతాము, కాకపోతే ఆ టైంలో ముగ్గుతో పెట్టలేదు అనమాట. జస్ట్ కుంకుమతోనే బొట్లు పెట్టా అనమాట, రెండు రెండు జత చేసి. పైన అయితే ముగ్గుతో ముగ్గుతో ముగ్గేస్తామన్నమాట. అంతే, నేనైతే ఎప్పుడు ఇలాగే పెడతాను. సో మీరు ఎలా పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నైట్ అయితే ఇలా ముగ్గులు వేసుకుని సో గుమ్మాలకి అయితే తోరణాలు అవన్నీ కట్టేసుకుని సో మార్నింగ్ అయితే రెడీ అయిపోయామన్నమాట మంచిగా. సో హడావిడి ఏం లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి బిఫోర్ నైట్ ఇవన్నీ చేసేసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇలా గుమ్మాలు అయితే రెడీ చేసేసుకున్నాను. ఆ తర్వాత మార్నింగే లేచి సో ఫ్రెష్ అయిపోయి సో తలస్నానం చేసేసుకుని ఇంకా పూజకైతే డెకరేషన్ అవి చేద్దామని చెప్పేసి పువ్వులు అయితే కోస్తున్నాను అనమాట. సో మా పెరట్లో తమలపాకులు చెట్టు మీరు చూసే ఉంటారు. సో తమలపాకులు అండ్ అలాగే పువ్వులు కోద్దామని చెప్పేసి అయితే వచ్చాను. ఇవాళ మా కెమెరామ్యాన్ వచ్చేసి మా విష్ణు అనమాట. సో నన్ను విష్ణు వీడియో తీసేదైతే మా విష్ణు గాడు, మా అత్తయ్య వాళ్ళ అబ్బాయి. చూస్తున్నారు కదా, పువ్వులు అయితే అంత హైట్ ఉన్నాయి. వాడుతూ అంటున్నాను అందుతాయి అంటే ఎవరైనా నాకు పువ్వులు అని చెప్పేసి. పొట్టోళ్ళకి ఎలా అందుతాయి అక్క అంటున్నాడు వాడు. సో తమలపాకులు అయితే చాలా ఉన్నాయి అనమాట మాది మా ఇంటి దగ్గర. సో ఆ తమలపాకులతో అయితే కింద డెకరేషన్ చేద్దాం, తమలపాకులు అవసరం కదా అని చెప్పేసి ముందైతే తమలపాకులు కోస్తున్నా. ఆ తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న పువ్వులు సింపుల్గా గుత్తి పువ్వులు అండ్ అలాగే త తెల్ల పువ్వులు కోసి, అండ్ అలాగే ఇది వచ్చేసి బిలవపత్రాల చెట్టు అనమాట, మారేడు చెట్టు. సో మా అమ్మకి ఎంతో ఇష్టంగా వేసుకుందనమాట. సో అది కూడా కోస్తున్నాను మారేడు మారేడాకులు. సో అండ్ ఇప్పుడైతే గుత్తి పూలు అనమాట. సో వీడియో లెంత్ అయిపోతుందని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్గా పెట్టాను అనమాట. సో గుత్తి పూలు కూడా కోసుకొని ఇంకా పూజకైతే స్టార్ట్ చేసేసాము. సో పూజ దగ్గర పీఠం దగ్గర అయితే మా ముగ్గేసుకుంటున్నాను అనమాట, పద్మ ముగ్గు.
ఫస్ట్ టైం నేను ఇలా పూజ దగ్గర రెడీ చేస్తున్నా, ఎప్పుడు మా అమ్మాయి చేసేది. సో నేను ఈసారి ప్రిపరేషన్స్ అన్నీ నేను చేస్తున్నాను అనమాట. అమ్మ కలసము డెకరేషన్ అవన్నీ. సో మా అమ్మ అయితే ప్రసాదాలు ప్రిపేర్ చేస్తుంది, నేనైతే ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టాను. మా అమ్మ వచ్చి ఇంకా ప్రసాదాలు పెట్టి పూజ అయితే చేసిందనమాట. చాలా బాగా అనిపించింది అనమాట నా చేత్తో నేను చేస్తుంటే అన్నీని. సో మా ఇల్లు అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదు కదా. సో ఆ ఏ ప్లేస్లో అయితే పూజ రూమ్ వచ్చిందో ఆ ప్లేస్లోనే చిన్నగా ఇటుకలతో అయితే పూజ రూమ్ అయితే చేసుకున్నాం అనమాట. సో సైడ్లో ఇటుకలు పెట్టి మధ్యలో గోపురం పెట్టుకొని సో పూజ రూమ్ అయితే చేసుకున్నాము. ఇంతవరకు అయితే వేరే రూమ్లో ఉండేది పూజ రూమ్ అయితే. సో అక్కడ డోర్స్ పెట్టేసరికి ప్లేస్ లేదనమాట, డోర్స్ అడ్డొస్తున్నాయని చెప్పేసి ఇంక సర్లే ఎలాగో పూజ రూమ్కే కదా అని చెప్పేసి ఇంకా పూజ రూమ్లో అయితే పెట్టేసామన్నమాట అమ్మవారు అది అన్నీని. మీరు చూస్తారు ఫుల్ వీడియో అయితే. సో నేనైతే పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో తోరణాలు ఇవన్నీని పువ్వులతో డెకరేషన్ లోపలంతా. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, సో ఎలా చేసుకున్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మేమైతే ఎవ్రీ ఇయర్ ఇంతే అనమాట, ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఇంటి దగ్గర ఉన్న పువ్వులతోనే ఏదో సింపుల్గా, చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా మాకు తోచినంతలో మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట వరలక్ష్మి వ్రతాన్ని అయితే. సో మా ఇంటి దగ్గర మా ఇంట్లో సో అమ్మవారు అయితే అష్టలక్ష్మి ఫ్రేమ్ ఉంది. సో దానికైతే పూజ చేసుకుంటున్నాం అనమాట ఇవాళ అయితే. సో నన్నైతే మా విష్ణు గారు చూశారు కదా, సో వెనక నుంచి ముందు నుంచి తీయమంటే తీసాడు అనమాట వీడియో అయితే. ఆ రోజంతా నాతోనే ఉన్నాడు మా విష్ణు. సో కెమెరామెన్ అయిపోయాడు అనమాట, నేను తీలేనే బాబు అంటున్నాడు. సో నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో అమ్మవారికి అయితే సో ఇలా లోపల ప్లేస్ చేశాను అనమాట ఆవిడ్ని. సో మంచిగా ఇలా డెకరేషన్ చేసుకుంటూ సింపులేనండి, మరీ హెవీ కాదు. మేము ఎప్పుడు అమ్మవారి ప్రతిమను అయితే పెట్టలేదు బొమ్మని. సో జస్ట్ కలశం పెట్టుకుని అమ్మవారి ఫోటోకి అయితే పూజ చేసుకుంటామన్నమాట. అండ్ నెక్స్ట్ అలాగే గుడికి వెళ్తాము. సో జస్ట్ అంతే, మేమైతే ఎప్పుడు అంతే. పక్కనైతే మా అమ్మ చూస్తున్నారు కదా, సో వంటగదిలో అయితే మా అమ్మ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తుంది. పులిహోర, పరమన్నం అండ్ అలాగే పులిహోర, పరమన్నం, శనగలు, వడపప్పు. సో ఇవైతే ప్రిపేర్ చేస్తుంది అనమాట. పక్కన నేనైతే పూజ గది రెడీ చేస్తానులే అని చెప్పి నేనైతే కూర్చున్నాను అనమాట. నేను కూర్చున్నానే కానీ ప్రతి డౌట్ మా అమ్మని అడగాల్సిందే, నాకైతే ఏం తెలియదు కదా. సో ప్రతిదీ మా అమ్మని అడుగుతూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడైతే బేస్ రెడీ చేసుకుంటున్నా కింద కలసం పెట్టడానికి. సో కింద అయితే తమలపాకులు వేసి సో కలసం పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ పెడదాం అనుకున్నా ముగ్గు పైన కలసము, కానీ ప్రసాదాలు అవి పెట్టడానికి వీలు కాదేమో అని చెప్పేసి మళ్ళీ అక్కడే పెట్టాను అనమాట. సో లోపలే పెట్టాను కలసం కూడా. సో అమ్మ అయితే లోపలే పెట్టే అని చెప్పింది. సో అందుకని లోపలే పెట్టేశాను అనమాట. చూసుకుంటున్నాను అసలు కలసం చెంబు నిలబడుతుందా లేదా అని చెప్పేసి. సో ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట, కలసం ఏంటి ఇవన్నీని. సో కలసంలో పసుపు, కుంకుమ, అక్షింతలు అండ్ అలాగే కాయిన్ వేసి సో అమ్మవారిని అయితే కలసం పెట్టడానికి అయితే రెడీ చేసుకుంటున్నా. చుట్టూ తమలపాకులు పెట్టాను. సో తమలపాకులు కాదంట, మామిడి మామిడాకు పెట్టాలంట. సో నేనైతే తమలపాకులు పెట్టేసి అమ్మవారిని పెట్టేసా. కలసం మా అమ్మ వచ్చి తమలపాకులు కాదు మామిడాకు పెట్టాలని చెప్పింది. సర్లే బాగుందిగా అని చెప్పేసి మళ్ళీ అందులోనే మళ్ళీ మామిడాకు పెట్టాను అనమాట. అదైతే క్లిప్ మిస్ అయింది, మళ్ళీ అందులో మామిడాకు పెట్టి పెట్టాను, మీకు కనిపిస్తుంది వీడియోలో అయితే. తర్వాత అయితే కొబ్బరికాయకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను అనమాట అమ్మవారికి. నాకైతే ఆ కలసం పైన జాకెట్ ముక్క పెడతాం కదా బ్లౌజ్ది, అది రాదనమాట. సో మా అమ్మ అయితే దాన్ని పెట్టేసి ఇచ్చింది, చూసారు కదా. సో బాగా వచ్చింది. సో ఇప్పుడు దాన్ని అయితే ప్లేస్ చేసాము జాకెట్ బ్లౌజ్ని అయితే ప్లేస్ చేసి ఇప్పుడు బ్లౌజ్కి అయితే బొట్టు అన్నీ పెడుతున్నాను అనమాట అమ్మవారికి. సో నాకు వచ్చినంతలో నేను చేశాను అనమాట. మా అమ్మకి కూడా, మా మా మమ్మీ కూడా ఎక్కువ పూజలు చేయదు. జస్ట్ ఎప్పుడు ఏం చేయాలన్నా నేను మా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి మా పెద్దమ్మ పూజ ఫాస్ట్గా చేసేసిద్ది అనమాట. సో మా పూజ ఇంకా అప్పటికి స్టార్ట్ అవ్వదు. సో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా పెద్దమ్మ ఏమేమి చేసింది, ఎలా పెట్టింది, ఏమేమి పెట్టింది అన్నీ మా పెద్దమ్మ దగ్గర చూసి మళ్ళీ మా ఇంటి దగ్గరికి వచ్చి మళ్ళీ అన్నీ రీప్లేస్ చేసేదాన్ని మా అమ్మకి చెప్పి. సో బాగుండేది అనమాట. సో ఇలా మొత్తం పువ్వులతో అయితే డెకరేట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. కింద అయితే మొత్తం తమలపాకులన్నీ పరిచేసాను అనమాట. కింద అన్నీ రీప్లేస్ చేశాను తమలపాకులు. అండ్ దీనిపైన ప్రసాదాలు అవన్నీ పెడతాం కదా, బ్లౌజ్ పీస్, శారీ ఇవన్నీని. సో అందుకని చెప్పేసి తమలపాకులు అయితే ప్లేస్ చేసుకున్నాను. దాని తర్వాత గౌరమ్మని పెట్టడానికి అయితే ప్లేట్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. సో అందులో వచ్చేసి ఇప్పుడు గౌరమ్మని ప్రిపేర్ చేస్తున్నాను.
ఈ వీడియో అంతా అసలు నేను ఏం చేశాను, పూజకి ఎలా రెడీ చేసుకున్నాను ఏంటి అనేది అనమాట. సో మేమైతే ఎవ్రీ ఇయర్ ఇంతేనండి. మేము ఓ డెకరేషన్ చేసేసి బ్యాక్ డ్రాపులు పెట్టేసి సో ఎప్పుడు ఇలా ఏం చేయలేదు, జస్ట్ ఇంతే సింపుల్గా చేసుకుంటామన్నమాట వరలక్ష్మి వ్రతము. సో ఎందుకంటే అమ్మవారి ప్రతిమ అయితే మేము పెట్టుకోము. సో ఎవ్రీ నెక్స్ట్ ఇయర్ చూడాలి, ట్రై చేద్దాం ఎలా వస్తే ఏంటి అనేది నెక్స్ట్ ఇయర్ చూడాలి. అమ్మవారి ప్రతిమ పెట్టాలని అనుకుంటున్నాను, ఏమైందో తెలీదు. సో ఈ ఇయర్ అయితే ఇలా కలశం పెట్టుకుని అమ్మవారి పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. సో గౌరమ్మని చేసేసి గౌరమ్మ దగ్గర కూడా పువ్వులు అన్నీ పెట్టి డెకరేషన్ అయితే చేసేసాను. సో కలశానికి అయితే నా దగ్గర ఉన్న న్యూ గోల్డ్ మన మీషోలో ఆర్డర్ చేశాను అనమాట, పూసల దండ. సో అది బాగుండిద్ది అని చెప్పేసి ఆ పూసల దండ అయితే పెట్టాను అనమాట. సో బ్యాంగిల్స్ అండ్ అలాగే పూసల దండ అయితే ప్లేస్ చేశాను ఆవిడకి. చూసారు కదండి. సో అమ్మవారి దగ్గర అయితే ఇలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట పూజ రూమ్ని అయితే. సో నెక్స్ట్ వీడియోలో పూజ ఎలా చేసుకున్నాము, ఎవరింటికి వెళ్ళి వాయినం తీసుకున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేయండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel Lakshmi Manasa vlogs.